పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం ఐదు వందల సంవత్సరముల చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక పీఠం. ఈ విజ్ఞాన విద్యాపీఠం షష్ఠ పీఠాధిపతిగా శ్రీ ఉమర్ ఆలీషా గారు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు ఉన్నారు. శ్రీ ఉమర్ ఆలీషా వారు బహుభాషా పండితులు. సంస్కృతం, తెలుగు, పార్సీ, అరబ్బీ భాషలలో వీరు కవిత్వం చెప్పినారు. వీరు రాయని తెలుగు సాహితీ ప్రక్రియ లేదు అంటే అతిశయోక్తి కాదు మిత్రులారా. నాటకం, నవల, పద్యకావ్యాలు, కథలు, కవితలు, గేయాలు, పద్య శతకాలు సుమారు యాభై వరకు కలవు. ఇవి వారణాసిలోని జంగంవారి మఠం పురాతన గ్రంథాలయంలోను, లండన్ మహానగరంలోని బ్రిటిష్ మహాగ్రంథ భాండాగారంలోనూ లభ్యమవుతున్నాయి. వీరి మునిమనవడు డాక్టర్ శ్రీ ఉమర్ ఆలీషా గారు నవమ పీఠాధిపతిగా నేడు వారి సాహిత్యాన్ని ఉమర్ ఆలీషా గ్రంథమండలి పేరున ముద్రితం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సాహిత్యాన్ని దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా పద్యపరిమళం ఛానల్ ద్వారా ఉమర్ ఆలీషా గారి సాహిత్యాన్ని తెలుగు భాషాభిమానులకు అందించుటకు అనుమతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఉమర్ ఆలీషా గారి చక్కని పద్యాలను విందాం.
సోదెలు చెప్పవచ్చునొక క్షుద్రునిపై గల భక్తి యోగ మర్యాదలిరుంగు తాత్వికుని అందెసలారదు. మాయలోకమిందేది నిజంబో ఏది జడమించుక చూడదు. నాస్తికుండు దుర్వాదియే భక్తి రూపమున వచ్చును వానిని నమ్మ చెల్లునే.
సామాన్య ప్రజలు సోదెలు చెప్పడానికి వచ్చే ఒక నీచునిపై గల భక్తిని యోగ పద్ధతులు తెలిసి పరమాత్ముని తెలియగోరే తాత్వికుని యందు చూపరు. ఇదొక మాయలోకము. ఈ లోకములో ఏది ఏది నిజమో ఏది మూర్ఖత్వమో ఈ ప్రజలు చూడరు. భగవంతుడు లేడను దుష్టవాదియే భక్తుని వలె వచ్చును. అట్టివానిని నమ్మవచ్చునే.
నిజములు చెప్పెనేని అవి నింద్యములంచు తలంతురీ మహాప్రజల కబద్ధ నాటకము ప్రాయికమైనది. దానియందు తద్విజిత విలాస సంపదల విహ్వలముల్ నడిపించు భక్తిలో గజిబిజిలేని దారిని నొకండును బోడు యథార్థమాడగన్.
నిజములు చెప్పినట్లయితే అవి నింద్యములని భావింతురు. ఈ మహాప్రజలకు అబద్ధ నాటకమే సరి అయినది. దానియందు అనగా ఆ అబద్ధ నాటకమందు దాని చేత గెలువబడిన విలాస సంపదల వలన కలిగిన విహ్వలములు అనగా వ్యాకులపాటులు నడిపించును. నిజము చెప్పాలంటే ఒక్కడు కూడా భక్తిలో గజిబిజి లేని దారిలో పోడు. అనగా సరి అయిన జ్ఞానముతో కూడిన భక్తి మార్గములో ఒక్కడు కూడా పయనించడు.
ఎవ్వరేమన్నారో ఎవ్వరి రుంగునో మరుగులో మాటలెవ్వరికి తెలుసు. ఏ ఊరో ఏ పల్లో ఎందు దాగున్నాడో జాడ చెప్పెడి నెరజాణ ఎవరు? చూపేది ఒకటి ఆ రూపున్నదొకటి మాపులో గుర్తించు మార్గమేది? అందర చూచుచో నందర దాచుచో కొందరకైనను నందదేమో. అది అవాంగ్మానసం బది అర్ధహీనము, అది మహత్తరమది దారుణావగాహము, అది ప్రళయకాలమాది మధ్యాంతరహితము, అది సుధా కలశంబు నవ్యయము నిజంబు, అది సుధా కలశంబు అవ్యయము నిజంబు.
ఎవ్వరు ఏమన్నారో ఎవరు తెలుసుకొనునో చాటులోనున్న మాటలు ఎవరికి తెలుసు? ఏ ఊళ్ళో ఏ పల్లెలో ఎక్కడ ఆ పరమాత్మ దాగున్నాడో తెలుసుకొనడి ఉపాయమును చెప్పెడి నేర్పరి ఎవరు? చూపేది ఒకటి, ఆ రూపమున్నదొకటి. ఈ రాత్రి యందు అనగా ఈ అజ్ఞానమునందు దానిని గుర్తించడం ఎలా? అందరినీ చూచినట్లయితే, అందరూ కనబడకుండా దాచినట్లయితే కొందరికి కూడా దొరకదేమో. అది మనస్సు వాక్కులకు అందనిది, అది ఇంద్రియములచే గ్రహింపరానిది, అది ముఖ్యమైనది, అది భయంకరమైన చెరువు, అది ప్రళయకాలము మొదలు మధ్య అంతము లేనిది, అది అమృత పాత్ర, నుతింపదగినది, శాశ్వతమైనది.
దారులు కట్టిపోయినవి దాగును చోటులు లేవు, వైరి సంహారము సేయు నేర్పుబడయందలపోయగలేదు. నేడు కాంతార నివాసమున్ సలుపుదామని తోచే జితేంద్రియత్వమీ తీరునగాదు నీ దొసగు తెచ్చినదెవ్వరో చెప్పరెవ్వరు.
దారులు మూసుకొని పోయినవి, దాక్కొను స్థలములు లేవు. శత్రువును నశింపజేయు నేర్పును పొంద భావింపలేదు. ఈరోజు మహా అరణ్యములో నివాసము ఏర్పరచుకోవాలని అనిపించినది. ఇంద్రియ నిగ్రహము ఈ విధంగా రాదు. ఈ చిక్కును, ఈ కష్టమును తెచ్చినది ఎవరో ఎవ్వరూ చెప్పరు.
G R astrology on phone. అత్యుత్తమ స్థాయిలో జాతక పరిశీలన చేసి పరిష్కారములు చెప్పబడును. వంద శాతం ఖచ్చితత్వముతో జాతిరత్నము మీరు ఏది ధరించవచ్చునో చెప్పబడును. వివాహ జాతక పొంతన, శుభ ముహూర్తములు, న్యూమరాలజీ, వాస్తు విషయముల గురించి వెంటనే వెంకట్రామయ్య గారిని సంప్రదించండి.